Telugu Desam party పిలుస్తోంది, రా కదిలిరా అంటూ అగ్రనేతల పిలుపు మేరకు మంగళగిరి నియోజకవర్గంలో నాయకులు టీడీపీలో చేరుతున్నారు. ఉండవల్లి నివాసంలో శనివారం మంగళగిరికి చెందిన వైసీపీ నాయకులు, ప్రముఖ వ్యాపారవేత్త అందే వెంకట ప్రసాద్, కాజా పిఎసిఎస్ మాజీ చైర్మన్ పల్నాటి నాగేశ్వరరావులతో పాటు మరో 100 కుటుంబాలు, వివిధ రంగాల ప్రముఖులు, వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ వీరికి పార్టీ కండవాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. మంగళగిరి నియోజకవర్గ సమగ్రాభివృద్ధికి అందరం కలిసి పనిచేద్దామని ఈ సందర్భంగా నారా లోకేష్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య, నియోజకవర్గ పరిశీలకులు ముమ్మడి సత్యనారాయణ, గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, మంగళగిరి మండల టీడీపీ అధ్యక్షుడు తోట పార్థసారథి, నేతలు కొమ్మ సుకుమార్, మల్లవరపు వెంకట్, తెలుగు మహిళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆకుల జయసత్య, రంగిశెట్టి నరేంద్ర బాబీ, కాజా గ్రామ పార్టీ అధ్యక్షుడు పల్లబోతుల శ్రీనివాసరావు, ఆత్మకూరు గ్రామ పార్టీ అధ్యక్షుడు తాటి వెంకట్రావు, కాజా గ్రామ పార్టీ అధ్యక్షుడు తాటి వెంకట్రావు, ప్రధాన కార్యదర్శి నంబూరు సాల్మన్ రవి, మునగపాటి వెంకటేశ్వరరావు, గండికోట వీర్రాఘవులు, విన్నకోట శ్రీనివాసరావు, తాతా కోటయ్య, తోట సాంబశివరావు, సుంకర రఘుపతి, గాదే లక్ష్మారెడ్డి, ఉయ్యూరు సాంబిరెడ్డి, రామకృష్ణారెడ్డి, లెనిన్ రెడ్డి, దానబోయిన రామరాజు తదితర ముఖ్య నేతలు పాల్గొన్నారు.
పలబోతుల శ్రీను గారు, మీరు రండి. మండలాధ్యక్షుడు, గ్రామాధ్యక్షుడు రండి.
కమిటీ సభ్యులందరూ
మీరు రండి.
కొంచెం అటు జరుగు.
కొంచెం ఓకే.
పల్నాటి నాగేశ్వరరావు గారు, అలాగే పల్నాటి రామాంజనేయులు గారు,
అన్న కొంచెం జరగనా?
పల్నాటి భగవాన్ గారు,
అన్నిటి చూడండి.
కోలపురెడ్డి రామకృష్ణ గారు, కోలపురెడ్డి రామకృష్ణ గారు, రాయపూడి రామకృష్ణ గారు, అప్పికట్ల రాంబాబు గారు, కంతేటి చంద్రశేఖరరావు గారు, ఎండ్ల కృష్ణారావు గారు, కొమ్ములూరు శివశంకర్రావు గారు, సాంబశివరావు గారు, సుంకర పెద్దసుబ్బారావు గారు, లింగినేని రమేష్ బాబు గారు, తోట శ్రీనివాసరావు గారు, దేశిమల్ల రంగారావు గారు, బేతపూడి వెంకట్రావు గారు, కట్టిపోగు ప్రతాప్ గారు, డోగిపర్తి నాగేంద్ర కుమార్ గారు, మొల్లబండి వాసు గారు, ఏదా కోటిరెడ్డి గారు, ఏదా శేఖర్ రెడ్డి గారు, కుందర్ల బాల వెంకట ఆంజనేయులు గారు, బందరు కారంపూడి వీరాంజనేయులు గారు, మర్రిబోయిన కోటిరెడ్డి గారు, పాకనాటి యేసుబాబు గారు, పాకనాటి అఖిల్ గారు, శానం మాణిక్యాలరావు గారు, మీరు జాయిన్ అవ్వాలిగా, ఉన్నాయి పేజీలు. శానం మాణిక్యాలరావు గారు, జాలాది నాగరాజు గారు, ఎర్రమల్ల లాజర్ గారు, దారా యేసుబాబు గారు, యేసుదాస్ గారు, దాసరి రాజు గారు, కాండ్రు రాము గారు, గౌరీ శంకర్ గారు, షేక్ అన్వర్ గారు. ఇంకా జాయినింగ్ ఎవరంటే రండి, పేర్లు లేదు, రండి, పేరు వరుసగా రండి సార్కి.